ఇది సంగతికి స్వాగతం. ఆర్థిక నేరాలతో అట్టడుగుతున్న భారత్లో ఇటీవల మరో కోణం తెరపైకి వస్తోంది. బ్యాంకింగ్ రంగంలో సవాల్గా మారిన ఆ పరిస్థితి ప్రస్తుతం బీమా రంగానికి పాకింది. గత 5-6 ఏళ్ల నుంచి భారత బీమా రంగం కొత్త చిక్కులతో తలడిల్లుతోంది. ఇప్పుడిప్పుడే గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తున్న ఆ సేవలు గడ్డు కాలాన్ని ఎదుర్కొంటున్నాయి. మోయలేని భారంతో, తీవ్ర నష్టాలతో బీమా రంగం అష్టకష్టాలు పడుతోంది.
బీమా సౌకర్యం సగటు మనిషికి నిండైన భద్రత కల్పిస్తుంది. నిరుపేదల భవిష్యత్తుకు ఊరటనిస్తుంది. పూర్తి నమ్మకాన్ని అందిస్తుంది. బీమా అందించే సౌకర్యం విలువ అంతా ఇంతా కాదు. సంపన్నుల నుంచి నిరుపేదల వరకు బీమా అత్యవసరం. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో బీమా సౌకర్యాన్ని పొందాలంటే నానా హైరానా అవసరం. అనుమతులు, ధృవపత్రాలు, ప్రమాదానికి సంబంధించిన ఆధారాలు ఇవన్నీ తప్పనిసరి. అయితే మన దేశంలో ప్రస్తుతం బీమా సొమ్ము పక్కదారి పడుతోంది. తప్పుడు ఆధారాలు, మోసాల వల్ల భారత్లోని బీమా ప్రయోజనాలు నిరుపయోగంగా మారుతున్నాయి. దీంతో ఈ రంగంలోని చాలా కంపెనీలు క్రమంగా నష్టాల ఊబిలోకి కూరుకుపోతున్నాయి. వేల కోట్ల రూపాయల నష్టాల్ని భరిస్తూ ప్రమాదపు అంచునకు చేరుకుంటోంది. భారత బీమా రంగం పనితీరుపై పూణేకు చెందిన ఇండియా ఫోరెన్సిక్ సంస్థ చేసిన పరిశీలనలో కొన్ని ఆందోళన కలిగించే అంశాలు బయటపడ్డాయి. 2007 నుంచి దేశంలోని బీమా కంపెనీలు నష్టాల్ని పెంచుకుంటున్నాయి. ఎంతగా అంటే 2011 సంవత్సరం ఒక్కదానికే జీవిత, ఆరోగ్య, సాధారణ బీమా సంస్థలు మొత్తం 30,401 కోట్ల రూపాయల నష్టాల్ని మూటగట్టుకున్నాయి. ఇందుకు పాలసీదారులు, ఇతర ప్రైవేటు వ్యక్తులు, బీమా సంస్థల ఉద్యోగుల లాలూచీయే ముఖ్య కారణమని సర్వే స్పష్టం చేస్తోంది. మొత్తం బీమా వ్యాపారంలో ఈ నష్టం 9%గా ఉండడం ఆందోళన కలిగించే అంశం.
డాక్టరు, పేషెంట్, క్లైమెంట్ ఒకరికొకరు కుమ్మక్కయ్యేసి ఇన్సూరెన్స్ని, ఒకవేళ అదే గవర్నమెంట్ ఇన్సూరెన్స్ అయితే ఆ ప్రభుత్వానికి ప్రజలకు చెందాల్సిన ధనాన్ని వీళ్ళు దోచుకుంటారన్నమాట. కాబట్టి అది తప్పనిసరిగా సివియర్ క్రిమినల్ అఫెన్స్. ఆ విధంగా.